Praise the Lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యం విందాం. నిర్గమకాండ పుస్తకము రెండో అధ్యాయం ఆ పదిహేడు వచనం చదువుకుందాం. మందకాపరులు వచ్చి వారిని వెలివేసిరి. అప్పుడు మోషే లేచి వారికి సహాయం చేసి మందకు నీళ్లు పెట్టెను. ఆ పైన పదహారు వచనం కూడా చదువుకుందాం, పదిహేను వచనం కూడా చదువుకుందాం. ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచెను గాని మోషే ఫరో ఎదుటి నుండి పారిపోయి మిద్యాను దేశంలో నిలిచి పోయి ఒక బావి వద్ద కూర్చుండెను. మిద్యాను యాజకునికి ఏడుగురు కుమార్తెలుండిరి. వారు వచ్చి తమ తండ్రి మందకు నీళ్లు పెట్టుటకు పెట్టుకు నీళ్లు చేది తొట్టలో నింపి చుండగా మందకాపరులు వచ్చి వారిని వెలివేసిరి. అప్పుడు మోషే లేచి వారికి సహాయం చేసి మందకు నీళ్లు పెట్టెను. ప్రభువారు ఈ వాక్యంలో నుంచి మనతో మాట్లాడుగాక. హల్లెలూయా. మరి ఈరోజు వాక్యం దేవుని వాక్యం అంటున్నాం దేవుని బిడ్డలారా. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఒక్కోసారి మన జీవితాలు ఎలాగుంటాయంటే దిక్కు తోచని స్థితిలో మనం ఉంటాం ఒక్కోసారి. అవును, నిజం ఈ మాట, యథార్థం సత్యం మాట. ఏంటంటే మోషే నలభై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో రాజు తర్వాత రాజుగా జీవించారు. సకల విద్యలు నేర్చుకున్నారు. అన్ని విధాల వైభవాలు నలభై సంవత్సరాలు మోషే అనుభవించారు. అయితే ఒక రోజున మోషే ఇశ్రాయేలు ప్రజలను, అంటే తన ప్రజలను చూడాలని ఆలోచన కలిగి ఆశ కలిగి వచ్చారు. వచ్చి వారి ప్రజలను చూడటానికి వచ్చినప్పుడు ఆ ఇద్దరు హెబ్రీలు ఇద్దరు గొడవ పడుతూ ఉన్నారు. ఆ, క్షమించండి, ఒక ఒక ఇస్రాయేల్ ప్రజల, ఒక ఐగుప్తులు ఇద్దరు గొడవ పడుతున్నారు. అప్పుడు మోషే ఆ ఐగుప్తుని మరి కొట్టి చంపి పాతి పెట్టేశాడు. ఇస్రాయేల్ ప్రజల్ని, ఆ వ్యక్తిని కాపాడాడు. ఆ తర్వాత రెండో రోజు కూడా మరలా వచ్చాడు, మరలా తన ప్రజలను చూద్దామని ఆలోచనతో. ఇప్పుడు ఇద్దరు ఇశ్రాయేలీయులే, ఇద్దరు హెబ్రీలే గొడవ పడుతున్నారు. అప్పుడు మోషే వాళ్ళతో అంటాడు, ఎందుకయ్యా మీరు ఇట్లా కొట్టుకుంటున్నారు, గొడవ పడుతున్నారు, మీరు కొట్టుకోమాకండి, మంచిగా ఉండండి, సమాధానంగా ఉండండి అని మోషే వారికి తెలిపారు. ఆ మాటకు వాళ్ళు అంటారు, ఏమయ్యా నేను నువ్వు ఐగుప్తుని చంపావు, పాతి పెట్టేశావు, మాకు తెలియదు అనుకున్నావా? మమ్మల్ని కూడా అలా చంపాలనుకుంటున్నావా? అయినా నీకెవరు చెప్పారు మా మీద అధికారం చేస్తున్నావు, నువ్వేమన్నా మాకు తీర్పరివా అని ఈ ఇశ్రాయేల్ ప్రజలు మోషేతో మరి భయంకరంగా భయం పుట్టి రీతులు మాట్లాడారు. మోషే భయపడ్డాడు. ఈ వార్త ఆ నోట ఆ నోట పడి మోషే ఐగుప్తుని చంపాడు, మోషే ఐగుప్తుని చంపాడని వార్త ఫరోకు తెలిసింది. ఫరో కోపం వచ్చి మోషేని చంపటానికి ప్రయత్నం చేశారు. అప్పుడు మోషే ఫరో చేతుల నుంచి తప్పించుకొని మిద్యాను అని అరణ్యంలోకి పారిపోయాడు. పారిపోయి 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 ఐగుప్తు రాజైన ఫరో చేతిలోంచి మోషే పారిపోయి ఒక అడవికి వచ్చాడు. అక్కడ దారిలో ఒక మరి ఎంతసేపు నడుస్తాడు, ఎంతసేపు పారిపోతాడు, అలసిపోయి ఉండి ఉండి ఉండవచ్చు. అలసిన రీతిగానే ఒక బావి ఉంటే ఆ బావి కాడికి వచ్చి కాసిన మంచి దాకి ఆ పక్కన ఏదో చెట్టు ఏదో ఉన్నట్టుంది, అక్కడ కూర్చున్నాడు. ఇక మోషేకి ఏమి చేయాలో తెలియని స్థితి, దిక్కు తోచట్ల. ఎందుకు? వెనక్కి వెళ్తేనేమో వెనక్కి వెళ్తేనేమో ఫరో చంపేస్తాడు. సరే, ఇప్పుడు ఇక్కడి నుంచి బావికాడ కూర్చున్న మోషే సరే ముందుకు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరింటికి వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి, తర్వాత తన లైఫ్ తన జీవితం ఏంటనేది తెలియదు, ఏం తెలియదు. ఇప్పుడు ఏం చేయాలి మోషే? దిక్కు తోచని స్థితిలో మోషే ఉన్నాడు. అయితే ఆ రోజు మోషే బావికాడున్నప్పుడు జరిగిన సంఘటన, ఇత్రోకి ఏడుగురు కుమార్తెలు ఉన్నారు. ఇత్రోకి మందలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. వారి కుమార్తెలు తన తండ్రి మందను మేపుకొని చక్కగా మరి జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. వారు మరి వచ్చి ఆ ఆ మోషే ఉన్న సమయంలో చక్కగా వచ్చి వారు మందలకి నీళ్లు పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఆ సమయంలో ఇత్రో కుమార్తెల మీద మరికొంతమంది వచ్చి తిరగబడి వీరి మందలకు నీళ్లు పెట్టకుండా ఆటంకపరిచారు. ఈ సందర్భాన్ని అక్కడ బాయికాడు కూర్చున్న మోషే గమనిస్తున్నాడు, చూశాడు. అప్పుడు మోషే కోపం వచ్చి లేచి మరి ఇత్రో కుమార్తెలకి సహాయం చేసి వారిని వెళ్ళగొట్టి వీరి గొర్రెలు అంటే ఇత్రో కుమార్తెలకి చక్కగున్న ఆ గొర్రెలు మంచిలు దాటానికి చక్కగా సహకరించారు మోషే.
సరే, ఇక అలాగా ఆ సన్నివేశం చక్కగా జరిగింది. ఇక యిత్రో కుమార్తెలు ఇంటికి వెళ్ళారు, పెందల కాడ వెళ్ళారు ఆ రోజు. అప్పుడు వాళ్ళ నాన్న అంటే యిత్రో అడిగాడు, ఏమ్మా రోజు మీరు చాలా లేటుగా వస్తారు ఇంటికి, ఈరోజు ఇంత ఇంత పెందలకాడు వచ్చారు, చాలా పెందలకాడు వచ్చారు, ఏం జరిగింది అని అడిగాడు తండ్రి. అప్పుడు వాళ్ళు అంటారు, పిల్లలు అంటారు, వాళ్ళ పిల్లలు, నాన్న మరి ఒక ఆయన మాకు చాలా సహాయం చేశారు, మన మందలకి నీళ్ళు పెట్టేటప్పుడు వేరేళ్ళు వచ్చి అడ్డుపడ్డారు, వారిని వెళ్ళగొట్టి మన మందలకు చక్కగా నీళ్లు పెట్టుకోవడానికి ఒక హెబ్రీయుడు మనకు సహాయం చేశారు అని యిత్రో కుమార్తెలు తన తండ్రికి తెలిపారు. ఈ విషయాలన్నీ జరిగిన విషయాలు తెలిపారు. అప్పుడు యిత్రో అంటాడు, మరి అంత మంచి వ్యక్తి మన ఇంటికి పిలిచి మరి మనకు ఎట్టో సహాయం చేసే వ్యక్తి, మరి కనీసం భోజనానికన్నా మరి పెడదాం, పిలవండి, చూసి రాకుండా అక్కడికి వెళ్ళి ఉన్నారు లేదని మరి కుమార్తెలు పంపించారు యిత్రో. మరలా వీళ్ళు కుమార్తెలు మరలా అక్కడికి మోషే దగ్గరికి ఆ బావి కాడికి వెళ్ళేసరికి మోషే అక్కడే ఉన్నాడు. ఏం చేస్తాడు ఇక, ఎటు వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, తన మరి తర్వాత గమ్యం ఏంటో తెలియదు, అలా కూర్చున్నాడు. అప్పటికి మరి దేవుని యొక్క మహాకృప మోషే దగ్గరికి యిత్రో కుమార్తెలు వచ్చి చెప్పారు, అయ్యా మా నాన్నగారు మిమ్మల్ని రమ్మంటున్నారు, మీరు మాకు సహాయం చేశారు కదా, ఈ పూట మా ఇంట్లో భోజనం చేయండి అని చెప్పారు. సరే అని మోషే వాళ్ళ మాటిని వాళ్ళ ఇంటికి వచ్చాడు, యిత్రో ఇంటికి వచ్చాడు. చక్కగా మరి మోషేకి యిత్రో మరి చక్కగా భోజనం సిద్ధపరచమని కుమార్తెలు చెప్తే వారు చక్కగా మోషేకి భోజనాన్ని సిద్ధపరిచారు. మోషే భోజనం చేస్తూ ఉన్నాడు. అప్పుడు యిత్రో అడుగుతున్నారు, ఏంటి ఎక్కడి నుంచి వచ్చావు, అసలు నీ పేరేం పేరు, మీ ఊరు ఏం ఊరు, నీ పరిస్థితి ఏంటి అని అడిగితే మోషే చెప్పాడు ఉన్న విషయాలన్నీ. ఇలాగ నేను ఐగుప్తు రాజు నగరంలో పెంచబడ్డానయ్యా, నలభై సంవత్సరాలు బాగానే పెరిగాను. సరే ఇలా సన్నివేశం జరిగింది, మరి రాజుగారు నా మీద కోపంతో చంపాలని చూశారు, నేను ఇలా పారిపోయి బయటకు వచ్చాను అని మోషే తన పరిస్థితి అంతా ఇత్రోకు చెప్పినప్పుడు యిత్రో అంటాడు, ఎక్కడికో వెళ్తూ ఇంటికి ఇక్కడే ఉండు, మా ఇంట్లోనే ఉండు, చక్కగా మందలు కాసుకుంటూ ఉండొచ్చులే అని చెప్పి యిత్రో మరి మోషే తన ఇంట్లోనే ఉంచుకొని మరి ఏడుగురు కుమార్తెల్లో ఒక కుమార్తెని చక్కని మరి భార్యని ఒక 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 స్త్రీని ఒక కుమార్తెనిచ్చి మోషేకి వివాహం చేశారు. అక్కడే మోషే యిత్రో ఇంట్లో ఇంచుమించుగా నలభై సంవత్సరాలు నివాసం చేశారు. చక్కగా తన మందను మేపుతున్నాడు, యిత్రో మందని మోషే మేపుతున్నాడు. తనకి పెళ్ళయింది, పిల్లలు పుట్టారు. నలభై సంవత్సరాలు దేవుడు మరి యిత్రో నివాసంలో మోషేని మంచిగా కాపుదలిచ్చి మరి పెంచి పోషించారు. చూడండి, దిక్కుతోచని స్థితిలో ఉన్న మోషేని దేవుడు ఎలాగ నలభై సంవత్సరాలు మరి కాపుదలిచ్చి మరి క్షేమంగా ఇచ్చి కుటుంబాన్ని ఇచ్చి ఎంతగా రక్షించాడు ప్రభు. నిజమే కదా. ఈ రోజుల్లో మరి ఈ సమయాల్లో ఇటువంటి ఇటువంటి స్థితిలో ఉన్న మనం మరి ఏదైనా నీవు కూడా దిక్కు తోచని స్థితిలో ఉన్నట్లయితే ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది. ఆనాడు మోషేకి ఎలాగైతే దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు మరి దేవుడే చక్కగా ఆయన నడిపించి ప్రభు సహాయం చేశారో, ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా, నీ కుటుంబం కూడా, నీ వ్యక్తిగత జీవితం కూడా ఒకవేళ దిక్కు తోచని స్థితిలో ఉంటే నమ్ము, దేవుడు నీకు మంచి మార్గ సరళం చేస్తాడు. మరి ఎక్కడ మరి అధైర్యపడొద్దు, కంగారు పడొద్దు, జడియొద్దు. మరి దిక్కు తోచని స్థితిలో ఉన్నానని నువ్వేమాత్రం భయపడొద్దు, నువ్వేమాత్రం కన్నీళ్ళు విడవద్దు, నువ్వు ధైర్యంగా ఉండు. ఆనాడు మోషేకి ఎలాగైతే ప్రభు నడిపించాడో మిమ్మల్ని కూడా నా దేవుడు నడిపిస్తాడు, ఖచ్చితంగా నిన్ను నడిపిస్తాడు. నమ్ము, విశ్వసించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించును గాక. దేవుడికే మహిమ కలుగును గాక. ఈ వాక్యం ద్వారా నీ జీవితం గొప్పగా మలుపులు తిరుగును గాక. నువ్వెట్ట పరిస్థితిలో నీ వాక్యం వింటున్నా, నీవు దిక్కు తోచని స్థితిలో ఉంటే ఈ వాక్యం నిన్ను ఆదరించాలి, నిన్ను నడిపించాలి. దేవుడే నీకు దిక్కై ఉండి నడిపించి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు సుమా, రాకడ పర్యంత వరకు నా ప్రభు నిన్ను చేపట్టి నడిపించి ఆయన మహిమ పొందును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నా, కళ్ళు మూసుకున్నా. పరిశుద్ధుడ వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలు తండ్రి చక్కని వర్తమానం వినటానికి మీరు కృపనిచ్చారు, కృతజ్ఞత స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభువ మరి చక్కగా మోషేని ప్రభు దిక్కు సోతని స్థితిలో ఉన్నప్పుడు ఆయనకి మంచిగా తండ్రి నీవే దిక్సూచి నడిపించి, కృపతో నడిపించి బలపరిచింది దేవుడు. నీకు మహిమ చెల్లిస్తున్నా. వాక్యాన్ని ప్రవర్త బిడ్డ జీవితం కార్యం జరిగించి మహిమ పొందాం. మా అందరికి రాకడ పర్యంతం నువ్వే దిక్కే నడిపించమని, వాక్యం వింటుండగానే బిడ్డలకు ద్వారాలు వేసాం తెరవబడును గాక, ఒక మార్గ సరళం చేయబడును గాక, నేత్యం కృప యేసునామములో ఆవరించుగా మీరు మహిమ పొందమని, మహిమ పొందమని మా జీవాధారము సర్వస్వమేమున్నా మా యేసు విశేష నామమున ప్రార్థించి పొంది ఉన్నాం నా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరోసారి దేవుని బిడ్డలారా అందరికీ వందనాలు. దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.